అండ్ ఇంకా మా అత్తమ్మ గురించి అయితే నేను ఇంతకుముందు ఎప్పుడు వీడియోస్లో చెప్పలేదు, చాలా వీడియోస్. మా అత్తమ్మ చెప్పాలంటే రెబల్ స్టార్ అంటారు చూడండి, అలాగనమాట, రెబల్ అనమాట, ఫైర్. అత్తమ్మ చెప్పేటప్పుడు నాకు కోపం వచ్చేది, అబ్బాయి ఏమేమి సుత్తి చెప్తుంది అనిపించేది.
Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇది యాక్చువల్గా ఫ్రైడే వ్లాగ్ అండి. ఈసారి ఏంటంటే మాకైతే ఈ ఫ్రైడే స్పెషల్ డే అనమాట. అంటే ఫ్రైడే అంటే మామూలుగా శుక్రవారం నాకు మంచిగా ఈ పూజ చేసుకోవడం, అమ్మవారికి ఇవన్నీ పనులు ఉంటాయి. ఇదిగోండి, ఇది చూసారు కదా, అంతా మన స్టవ్ దగ్గర అంతా నీట్గా ముగ్గులు వేసుకొని ఇలాగైతే అంతా చేసుకుంటాను. తర్వాత ఇంకా శుక్రవారం పూజ యాజ్ యూజువల్గా ఉంటుంది. మొత్తం అన్నీ మంచిగా పూలన్నీ అలంకరించుకొని అమ్మవారికి పూజ చేసుకోవటం ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఈరోజు ఏంటంటే ఫ్రైడే, గుడ్ ఫ్రైడే వచ్చింది, March twenty ninth. March twenty ninth వచ్చేసి మాకు అత్తమ్మ చనిపోయిన రోజు అనమాట. ఆర్థికం అంటారు కదండి, అదనమాట. అత్తమ్మ చనిపోయి కరెక్ట్గా పదకొండేళ్ళు పూర్తయింది, పన్నెండవ సంవత్సరం ఎంటర్ అయిందనమాట. ఇంకా అందుకోసం అనేసి ఫస్ట్ అయితే పూజకి అన్నీ చేసేసుకొని రెడీ చేసేసుకొని ఫస్ట్ మామూలుగా దేవుడి దగ్గర పూజ అన్నీ చేసేసుకొని తర్వాత అత్తమ్మ దగ్గర చేద్దామని చెప్పనేసి ఇవన్నీ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, పూలు దేవుడికి పూలు అవన్నీ పెట్టేసుకొని ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ప్రసాదం కూడా చేయాలనుకున్నాను అత్తమ్మ దగ్గర పెట్టడానికి అనేసి. ఈరోజైతే నేను సగ్గుబియ్యం పెసరపప్పుతో పాయసం చేస్తున్నాను అనమాట. మామూలుగా ఎప్పుడు సేమియా పాయసం చేస్తాం కదా, లేదు అటుకులతో పాయసం చేస్తే అట్లా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాను, బాగుంటాయి కూడా అవన్నీ. ఈరోజైతే సగ్గుబియ్యం పెసరపప్పుతో చేస్తున్నాను. చాలా హెల్తీ అండ్ టేస్టీ. ఎండాకాలం అయితే చాలా చాలా సూపర్ రెసిపీ అని చెప్పచ్చండి. సగ్గుబియ్యం చాలా చలవు కదా మనకి. ఇవి పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను నేను, ఇంట్లో నా దగ్గర అవే ఉన్నాయి. చిన్నవి ఉంటే చిన్నవైనా తీసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం బాగా మనకి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది అన్నప్పుడు పెసరపప్పును కూడా నేను యాడ్ చేశాను. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోద్ది కదా, మనకు తెలిసిన విషయమే. అందుకనేసి ముందుగా సగ్గుబియ్యం ఉడకబెట్టి తర్వాత పెసరపప్పు వేసాను. అంటే పెసరపప్పు మరి మెత్తగా అయిపోకుండా కొంచెం పలుకులుగా ఉంటే మనకి టేస్ట్ బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ. చూసారు కదండి, ఇదిగోండి సగ్గుబియ్యం పెసరపప్పు రెండు ఉడికిపోయినాయి. ఇదేంటంటే మనం యాక్చువల్గా మనం కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు ఎందుకో కుక్కర్లో పెడితే సగ్గుబియ్యం మరీ మెత్తగా అయిపోతాయని అనిపిస్తుంది, అందుకని వేయను, ఇట్లా డైరెక్ట్గానే ఉడకబెడతాను. ఇంకా తర్వాత స్టవ్ ఆపేసి కొంతసేపు అలాగే ఉంచేసాను. కొంచెం చల్లబడిన తర్వాత ఇప్పుడు యాలకుల పొడి కొంచెం, ఇదిగోండి పాలు, బెల్లం ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. నేను మీరు చూసారు కదా, ఒక కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నాను, ఒక కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను, ఒక కప్పుతో బెల్లం తీసుకున్నానండి. ఇవి బెల్లం వేస్తే ఈ పాయసానికి వీటికి టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా కదా, షుగర్ కన్నా బెల్లం కొంచెం హెల్తీ, అందుకనేసి. తర్వాత వచ్చేసి పులిహోరకి కలుపుతున్నాను అనమాట. ఇది వచ్చేసి చింతపండు పులిహోర.
ఎంత అందరికీ పులిహోర తెలుసు కాబట్టి నేను ఈ రెసిపీ అయితే పెద్ద షేర్ చేయట్లేదు. ఫైనల్గా ఇంగువ వేసేసాను. ఇప్పుడు పులుసు బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు అన్నంలో కలిపేస్తాను. తర్వాత వచ్చేసి ఇది వడల పిండి అనమాట. వడల్లాగా కొన్ని వేసాను చిన్న చిన్నవి, తర్వాత బోండాల్లాగా వేసాను అనమాట. మా అత్తమ్మకి బోండాలు అంటే చాలా ఇష్టం. నెల్లూరు బోండాలు మీకు తెలిసే ఉంటుంది, నెల్లూరు బోండాలు చాలా ఫేమస్ కదా. అత్తమ్మ మేము ఊర్లోకి వెళ్ళినప్పుడు నెల్లూరు బోండాలు తప్పకుండా తెప్పించేది. మేము వెళ్ళిన అంటే మేము ఎప్పుడు బయట ఊర్లలోనే ఉంటాం కదా, సెలవులకి అట్లా వెళ్ళినప్పుడు ఫస్ట్ అయితే బోండాలు తెప్పించి మాకు పెట్టేది. మాకు ఇప్పటికీ ఇష్టం అనమాట. అందుకని అత్తమ్మకి ఇష్టమని కొంచెం బోండాల్లాగా వేశాను. ఇప్పుడైతే ఇదంతా పటాలకి పూలు, దీపాలు పెట్టడం ఇవన్నీ మా లాస్య చేసింది. నేను పిల్లల్ని అయితే ఖచ్చితంగా పండగలప్పుడు ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు పిల్లల్ని అయితే ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఇవన్నీ ట్రెడిషన్స్ తెలుసుకోవాలి, ఇవన్నీ నేర్చుకోవాలని చెప్పనేసి పిల్లల్ని అయితే తప్పకుండా ఇవన్నీ చేయిస్తాను వాళ్ళతో. అందుకని ఇవన్నీ అనమాట, ఫ్రూట్స్ కట్ చేయటం, పూలు పెట్టటం, దీపాలు పెట్టటం ఇవన్నీ లాస్య చేసింది. ఈ లోపల నేను ప్రసాదాలు అవన్నీ రెడీ చేసేసి ఇవన్నీ చేసుకున్నాను కదండి. ఇంకా పూజ దగ్గర శుక్రవారం పూజ యాజ్ యూజువల్ ఎప్పుడు ఉండేదే హడావిడి. ఇంకా ఈ విధంగా అయితే మా అత్తమ్మకి ఈ విధంగా చేసుకున్నాను అనమాట.
ఇదండి చూసారు కదా మా అత్తమ్మకి నేను చేసుకుంది. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను నేను. మేము పండక్కి చేసుకుంటున్నాం కదా అని చెప్పనేసి రీసెంట్గా కొన్ని ఇయర్స్గా ఏంటంటే నేను మామూలుగా రోజు కడ్డీలు వెలిగించుకుంటాము మా పెద్దవాళ్ళ దగ్గర, అలాగే చేస్తున్నా, ప్రత్యేకించి ఏం చేయలేదన్నమాట. మరి మరి మా అమ్మ చెప్పిందనమాట, అలా కాదు ప్రతి సంవత్సరం చేసుకోవాలని. మా అత్తమ్మ యాక్చువల్గా చనిపోయి పన్నెండు ఈ సంవత్సరానికి పన్నెండో సంవత్సరం ఎంటర్ అయిందనమాట. కరెక్ట్గా గుడ్ ఫ్రైడే రోజే మా అత్తమ్మ చనిపోయారు రెండు వేల పదమూడులో. మళ్ళీ ఈ సంవత్సరం కరెక్ట్గా గుడ్ ఫ్రైడే వచ్చింది రెండు వేల ఇరవై నాలుగుకి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది మళ్ళీ అదే రోజు రావటం. అంటే పన్నెండేళ్ళకి ఒకసారి అలా వస్తుందో ఏమో మరి నాకు కరెక్ట్గా ఐడియా లేదు అనుకుంటున్నాను. ఇంకా ఇదనమాట చీర పసుపు కుంకుమ. మా అత్తమ్మ ముత్తైదు కాబట్టి చీర పసుపు కుంకుమ గాజులు పండు పూలు, ఇంకా మా అత్తమ్మకి ఇష్టమైనవి కొన్ని పాయసం మీరు చూసారు కదా, టేస్ట్ చేసాము, ప్రసాదం పెట్టిన తర్వాత టేస్ట్ చేసాము, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. పెసరపప్పు సగ్గుబియ్యంతో పాయసం ఈ ఎండలకైతే చాలా చలవ, పిల్లల నుంచి పెద్ద ముసలి వాళ్ళ వల్ల కూడా మంచి హెల్తీ పాయసం అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా మా అత్తమ్మ గురించి అయితే నేను ఇంతకుముందు ఎప్పుడు వీడియోస్లో చెప్పలేదు, చాలా వీడియోస్ చేస్తున్నాను కానీ ఎప్పుడూ చెప్పలేదు. ఈరోజు అయితే చెప్దాం అనుకుంటున్నాను. టు బీ ఫ్రాంక్ మా అత్తమ్మ అంటే నాకు చాలా ఇష్టం. వీడియో కోసం చెప్తున్నానని అనుకోవద్దండి, నిజంగానే అందరిలాగే అత్త గొడవలాగే నాకు మా అత్తమ్మ కూడా చాలా గొడవలు అయ్యాయి, బాగా ఫైటింగ్లు అయ్యేటివి. మళ్ళీ వెంటనే కలిసిపోతాం, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. చాలా అంటే ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అంటే అంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. నేను ఇంటికి పెద్ద కోడలు అనమాట. మరి మా అత్తమ్మ నాతో అన్ని విషయాలు షేర్ చేసుకునేది, ఆమె పెళ్ళప్పుడు ఆమెకి ఎలా ఉండేవి ఎక్స్పీరియన్స్ అవన్నీ కూడా నాతో చెప్పేది. చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. అదేవిధంగా గొడవలు కూడా పడేవాళ్ళం. గొడవలు పడ్డామనేసి డిస్టెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళం కాదు, వెంటనే మళ్ళీ బాగా మాట్లాడేసుకునే వాళ్ళం, చాలా బాగుండేవాళ్ళం. నేను ఈ మధ్య అయితే ఎందుకో రీసెంట్ డేస్లో చాలా మిస్ అవుతున్నా మా అత్తమ్మని, ఎందుకు ఎక్కువగా గుర్తొస్తున్నారు.
యాక్చువల్గా ఈ వీడియోస్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ అత్త కోడళ్ళ వీడియోస్ అలాంటివి చూసినప్పుడు నాకు మా అత్తమ్మ ఎక్కువ గుర్తొస్తుంది ఈ మధ్య. ఎందుకంటే అత్తమ్మకు భలే ఇంట్రెస్ట్ అనమాట అట్లాంటివి. ఉండుంటే నన్ను చాలా ఎంకరేజ్ చేసి ఉండేవాళ్ళు, చాలా బాగా పార్టిసిపేట్ చేసేవాళ్ళు కూడా వీడియోస్లో. అంత మా అత్తమ్మ చెప్పాలంటే రెబల్ స్టార్ అంటారు చూడండి, అలాగనమాట, రెబల్ అనమాట, ఫైర్. మా అత్తమ్మ చూసి చాలా విషయాలు నేర్చుకున్నాను నేను. నాకు పెళ్ళై నేను పంతొమ్మిదేళ్ళకే అత్తగారింటికి వచ్చేసాను. నాకు అసలు ఏమీ తెలీదు. చాలా విషయాలు, ట్రెడిషన్స్, పద్ధతులు అన్నీ మా అత్తమ్మే నాకు నేర్పించింది. ఈరోజు నేను నా పిల్లలకి అవన్నీ కూడా చెప్పగలుగుతున్నాను. అప్పుడు అత్తమ్మ చెప్పేటప్పుడు నాకు కోపం వచ్చేది, అబ్బాయి ఏంది ఏమి సుత్తి చెప్తుంది అనిపించేది. కానీ ఇప్పుడు అవన్నీ నాకు ఒక మంచి లెసన్స్, నా పిల్లలకి నేను ఇంకొకరికి కూడా చెప్పగలిగే అంత ఎక్స్పీరియన్స్ అవన్నీ కూడా మా అత్తమ్మ ద్వారానే నాకు వచ్చినాయి. ఇప్పుడుండే జనరేషన్ పిల్లలకి నేనే చెప్పేది ఏంటంటే, అత్తలు కోడళ్ళు అంటే గొడవలు తప్పదు. గొడవలు లేని అత్త కోడలు ఉండనే ఉండరు. ఉన్నారంటే అది ఉత్త ఉత్త ట్రాష్ అనమాట, ఊరికే చెప్తున్నారు అన్నట్టు ఉంటాయి. కానీ ఎంత గొడవలు పడినా కూడా అప్పటికప్పటికే మళ్ళీ కలిసిపోతూ మళ్ళీ హ్యాపీగా ఉంటే ప్రతి ఇల్లు బాగుంటుంది, ప్రతి ఇది బాగుంటుంది. మా ఇప్పుడు మా అత్తమ్మ లేదు, చాలా మిస్ అవుతున్నాం, ఫీల్ అవుతున్నాం. కానీ ఉన్నప్పుడు తృప్తిగా మాకు సాటిస్ఫై అయ్యేలాగా చూసుకున్నాం అన్న సాటిస్ఫాక్షన్ ఉంది. కానీ ఉన్నప్పుడు మనం చాలా వరకు ఇప్పుడు వాళ్ళు చాలా వరకు అత్త కోడలు సరిగ్గా ఉండట్లేదు, అసలు ఒక ఇంట్లో కూడా ఉండట్లేదు, వేరు వేరుగా ఉంటున్నారు. అలా కాకుండా ఉన్నప్పుడే బాగుండండి, అందరూ హ్యాపీగా ఒకరినొకరు అర్థం చేసుకొని అత్త కోడళ్ళు బాగుంటే రేపనే రోజు వాళ్ళు లేనప్పుడు మనం ఆ ఫీలింగ్, ఆ బాధ అనేది ఉండకుండా ఉంటుంది. ఉన్నప్పుడు విలువ తెలియదండి నిజంగానే, లేనప్పుడే ఆ విలువ తెలుస్తుంది అందరికీ అంతే. అందుకనేసి ఉన్నప్పుడే పెద్దవాళ్ళని వాళ్ళని బాగా చూసుకోవాలనేసి అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ముఖ్యంగా అత్త మామల విలువ తెలియదు. వాళ్ళు ఏదన్నా మాట అంటే ఖచ్చితంగా కోపం వచ్చేస్తుంది. కోపం రావచ్చు, కానీ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అదనమాట. మా అత్తమ్మతో నాకు చాలా ఉన్నాయి, ఇంకెలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అనే విషయాలు ఉన్నాయి. బట్ అయితే మిస్ అవుతున్నాము, ఇంకేం చేయలేము. కాకపోతే ఉన్న రోజులు తృప్తిగా చూసుకున్నాము, వాళ్ళని సాటిస్ఫై చేసాం. ఇదన్నమాట ఈరోజు వీడియో మా అత్తమ్మ గురించి. అండ్ నేను చేసిన రెసిపీ కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.